కరీంనగర్ జిల్లాలో అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న ఆశా వర్కర్లను అడ్డుకున్న పోలీసులు. తిమ్మాపూర్ మండలం రేణిగుంట టోల్ ప్లాజా వద్ద ఆపేసిన పోలీసులు. టోల్ ప్లాజా వద్ద పోలీసులు అడ్డుకోవడంతో రోడ్డుపైన బైఠాయించి ఆశా వర్కర్స్ నిరసన.
పనిచేస్తున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్ గారు మమ్మల్ని ఈ రోజు ఈ రోడ్డు మీద కూర్చున్న పెట్టిండంటే ఎంత అన్యాయం సార్. మేము పారితోషికాలను బట్టే పని చేయాలని మాకు డిమాండ్ నోటీసులో ఉంది సార్. చేసేటి ఏమో ప్రభుత్వం పనులు, ఇచ్చేదేమో పారితోషికం సార్. అది సరిపోవడం లేదు సార్. ఒక ఒక్కరు ఏఎన్సీ, మాకు ఏఎన్సీ టార్గెట్ ఉండాలి సార్ నెలంతా. ఒక పిఎన్సీ ఉండాలి సార్, ఒక బీపీ పేషెంట్ ఉండాలి సార్, ఓ షుగర్ పేషెంట్ ఉండాలి సార్, ఓ యుక్త వయసు పిల్లలల్లో రక్తహీనత రాకుండా ఉండాలి అంటే ఆ అమ్మాయి పేరు ఎక్కియాలి సార్. అప్పుడే మాకు తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తారు సార్. నూట యాభై రూపాయలు ఏమో మాకు ఫోన్ బిల్ అని ఇస్తారు సార్. మూడు వందల నలభై రూపాయలు అయ్యింది మాకు నెలంతా ఫోన్ నడవదు సార్. మా దగ్గర ఉన్న ఏందేమో ప్రతి దానికి ఫోన్ చేస్తారు సార్. మాకు కావాలి ఇట్లా, మాకు ఏఎన్సీ టార్గెట్ కావాలి, ఏఎన్సీ లేకుంటే మీ బిల్లులు రావంటే సార్. మేము ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ పని చేయబట్టి, మాకు కనీసం వేతనం కావాలి సార్.
మీది ఏ మండల్? ఏ మండల్ అమ్మా? ఏ మండల్?
సార్ మాది కరీంనగర్ డిస్టిక్ సార్, కొత్తపల్లి మండల్ సార్. అందరికీ మా అందరి ఆశాల పట్ల కొంచెము అభిమానం చూపెట్టి కనీస వేతనం కావాలంటున్నాం సార్. పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం మేము అంటున్నాం సార్. మేము మేమేమి కొట్లాడతలేం సార్. చేసేటి ప్రభుత్వ సేవలు సార్. మేము మానవ సేవ చేస్తున్నాం సార్. మేము మానవ సేవయే మాధవ సేవ అని నిరూపించిన మీరే మమ్మల్ని రోడ్ల మీద కూర్చున్న పెడితే ఎంతవరకు న్యాయం సార్ ఇది? Sir BCG sir.